హాయ్, నేను ఈరోజు అయితే మా తాతయ్య వాళ్ళ ఇంట్లో అలసందలు వడలు ఎలా చేయాలో నేర్చుకున్నా. దీనికి కావాల్సినవి పదార్థాలు అయితే అలసందలు, కా పచ్చి కరివేపాకు, కొత్తిమీర, మిరపకాయలు, అలసందలు, కొంచెం సోడా పొడి వేయాలి. ఎర్రగడ్డలు చిన్నగా తరుక్కోవాలి. అలసందలు ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి, అంటే మిక్సీలో ఆడించుకోవాలి. కొంతమంది గుడ్డు కింద రుబ్బుకుంటారు, నేనైతే మిక్సీలో పెట్టాను. దీంట్లోకి మళ్ళీ దీన్ని ఇలా తీసుకొని మళ్ళీ కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకుంటే ఇలా వస్తుంది. దీంట్లోకి కరివేపాకు, కొత్తిమీర, సోడా పొడి అన్నీ కలుపు, ఎర్రగడ్డలు అన్నీ ఇప్పుడు నేను చూపిస్తాను. ఇవన్నీ వే నేను ఇవన్నీ చిన్న చిన్నగా తరుక్కొని ఇలా తరుక్కోవాలి. తరుక్కొని ఆల్రెడీ మిక్సీ పట్టిన అలసందల ఉంటుంది కదా పిండి, దాంట్లోకి బాగా మిక్సింగ్ చేసుకోవాలి. మిక్సింగ్ చేసుకుంటే మనం హోల్ పెట్టుకొని వడలు ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చూడండి, అలా అవన్నీ తీసుకొని నీట్గా నేను ఇవన్నీ కలుపుకొని ఫస్ట్ టైం ఈరోజు నేను నేర్చుకుంటున్నాను అలసంద వడలు. సో మేము చిన్న తమలపాకులు చేయడం చేసాం. కొంతమంది పేపర్ యూస్ చేస్తారు, సో కవర్ యూస్ చేస్తారు. మేమైతే అది చేసాము. అలా కలుపుకోవాలి, ఇలా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకుంటేనే బాగా మిక్స్ అవుతుంది. సో టేస్టీ టేస్టీగా ఉంటుంది. దీంట్లో సాల్ట్ కూడా వేయాలి. సాల్ట్ ఎంత కావాలంటే అంత వేసుకోవాలి, తగినంత వేసుకోవాలి. మిరపకాయలు కూడా తగినంత వేసుకోవాలన్నమాట. సో ఇవన్నీ ఇలా మేము స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఇలా తీసి దాన్ని అలా పెట్టి హోల్డ్ చేసుకొని అలా వేయాలి. ఇక్కడైతే మా అవ్వ అవ్వగారు వేసారు, అంటే కలిపి వడలు టైప్ వేస్తే నేను దేవేస్తుంటాను అనమాట. సో మిగతావన్నీ ఎలా చేయాలి, ఎలా కలుపుకోవాలి అనేది ఈరోజు మా అమ్మమ్మ, మా అవ్వ వాళ్ళ ఇంట్లో, మా తాతయ్య వాళ్ళ ఇంట్లో నేర్చుకున్నా నేనైతే. సో ఈరోజు ఇవన్నీ కలిపి చేసి ఫస్ట్ టైం నేను అలసందులు వడలు వేయడం నేర్చుకున్నా. నేర్చుకుంటే బాగుంటుంది. సో ప్రిపేర్ అయిన తర్వాత ఇలా వచ్చాయన్నమాట. సో శాంపుల్ వేసాము. ఇప్పుడు చూడండి, గ్యాస్ మీద వేస్తాము, ఎలా ఉంటాయి మీరే చూడండి. సో ప్రిట్టి ప్రిట్టిగా మా అవ్వ మా అవ్వ అయితే వేస్తుంది అనమాట. అంటే నువ్వెందుకు నేను వేస్తాలే, మళ్ళీ ఆయిల్ పడితే ఇబ్బంది అన్నట్టు మా అవ్వ వేసింది అనమాట. ఇంకా నేను నేను మా అవ్వ దాంట్లోకి ఆయిల్లోకి వేస్తుంటే దాన్ని బాయిల్ చేసి పక్కకు తీస్తుంటాను అనమాట. సో అలా బాయిల్ అయిన తర్వాత అలా వచ్చాయి ప్రిట్టి ప్రిట్టిగా. ఎలా ఉంది, ఎమ్మె ఎమ్మీగా ఉంటాయి. ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా ప్రిపేర్ చేసుకుంటే సూపర్ ఉంటాయి అనమాట. సో ఫస్ట్ టైం నేను తెలుసుకున్నా ఎలా చేయాలి, ఇప్పటి నుంచి నేను అన్నీ చేయగలను అంటే చూడు, ప్రిపేర్ చేసిన తర్వాత నేను దేవి దేవి ఆయిల్లో బాయిల్ చేసి తీస్తున్నాను అనమాట. సో ఇలా వచ్చాయి ఫైనల్లీ అలసంద వడలు ఇలా వచ్చాయి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.